Welcome to thirty seven news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి thirty seven news.
A P C M Jagan Raptadu సభతో వైసీపీ ఎలా గెలవాలనుకుంటుందో స్పష్టంగా చెప్పేశారు. జనం బాగానే వచ్చారు కాబట్టి గెలుపు గ్యారంటీ అనుకుంటున్నారు. ఇంతకీ జగన్ వ్యూహం ఏంటి? అనంతపురం జిల్లా రాప్తాడులో వైసీపీ నిన్న నిర్వహించిన సిద్ధం సభకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ప్రజలు పెద్ద సంఖ్యలో తరలి వచ్చారు. వాటిని చూసిన సీఎం జగన్మోహన్ రెడ్డి చాలా ఆనందపడుతూ ప్రజా సముద్రం కనిపిస్తుందని అన్నారు. ఈ సందర్భంగా ఆయన గంటపాటు ప్రసంగించారు. ఈ ప్రసంగాన్ని గమనిస్తే మళ్లీ వైసీపీని గెలిపించుకునేందుకు జగన్ వేసిన వ్యూహం ఏంటి అనేది క్లియర్గా తెలుస్తుంది. సీఎం జగన్ తన ప్రసంగాల్లో తన ఐదేళ్ల పాలన గురించి పదే పదే చెబుతున్నారు. అమలు చేసిన పథకాల గురించి విడివిడిగా ప్రస్తావిస్తున్నారు. ఆ పథకాలు పేదలకు ఎలా ఉపయోగపడుతున్నది చెబుతున్నారు. పిల్లలు, విద్యార్థులు, మహిళలు, యువత, కుటుంబాలు, ముసలివారు ఇలా ఎవరెవరికి ఎలాంటి పథకాలు అమలు చేస్తుంది చెబుతున్నారు. ఏ పథకానికి ఎంత మనీ ఇస్తుంది వివరిస్తున్నారు. తద్వారా తాము చేసిన విధంగా ప్రపంచంలో ఎక్కడా ఎవరూ చేయలేదని అంటున్నారు సీఎం జగన్. తన ప్రసంగంలో ఎక్కడా అభివృద్ధి గురించి ప్రస్తావించట్లేదు. అంటే రాజధాని నిర్మాణం, పరిశ్రమల రాక, రోడ్ల నిర్మాణం, మౌలిక సదుపాయాల కల్పన, పోలవరం ప్రాజెక్ట్, ఇతర నీటి ప్రాజెక్టుల నిర్మాణం వంటివి చెప్పట్లేదు. కారణం అవేవి ఆయన చేయలేదు. ఎందుకంటే ఐదేళ్లలో ఇవేవి ఆయన చేయలేదు. అలాంటి వాటిని ప్రస్తావిస్తే అవి నెగిటివ్ అవుతాయని కాబట్టే చేసినవి మాత్రమే చెప్పి వాటిని ముందు పొందుతున్న లబ్ధిదారులు మళ్ళీ ఓటు వేయాలని కోరుతున్నారు. జగన్ ఊహకల్పితమైన అంశాలేవి తన ప్రసంగాల్లో చెప్పట్లేదు. రాజధానిని నిర్మించకపోవడాన్ని ఆయన పెద్ద సమస్యగా భావించట్లేదు. ఆ అంశం తమకు మైనస్ అవుతుందని కూడా అనుకోవట్లేదు. ప్రజలకు పథకాల లబ్ధిని అందిస్తే ఖచ్చితంగా వారు తిరిగి ఓటు వేస్తారనే నమ్మకంతో ఉన్నారు. అందుకే వారిని ఓటు వేయమని కోరుతున్నారు. లబ్ధి పొందలేదు అనుకుంటే తనకు ఓటు వేయొద్దని అంటున్నారు. అంతేకాదు, ఈ ఎన్నికలు పేదలకు పెత్తందారులకు మధ్య ఎన్నికలు అని చెప్పడం ద్వారా పథకాలు పొందే పేదలే వైసీపీకి ఓటు వేస్తారని ఆయన బలంగా నమ్ముతున్నట్లు స్పష్టమవుతుంది. తన ప్రసంగం ద్వారా సీఎం జగన్ యువతను ఆకట్టుకునేందుకు గట్టిగా ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే ఈసారి యువత జనసేన వైపు మల్లుతుందనే ప్రచారం జరుగుతుండటంతో మొదటి నుంచి ఆయన విద్యార్థులపై బాగా ఫోకస్ పెట్టారు. వారికి అమ్మ ఒడి, గోరుముద్ద, వసతి దీవెన, విద్య దీవెన వంటి రకరకాల పథకాలు పెట్టి విదేశాల్లో సైతం చదువుకునేందుకు ప్రభుత్వమే మనీ ఇచ్చేలా చేస్తున్నారు. తద్వారా కొత్తగా ఓటు హక్కు పొందేవారు ప్రభుత్వం ద్వారా ఏదో ఒక విధంగా లబ్ధి పొంది ఉంటారు కాబట్టి వారు వైసీపీకే ఓటు వేస్తారని జగన్ నమ్ముతున్నట్లు కనిపిస్తుంది.
మరో రెండు నెలల్లో, మరో యాభై ఐదు రోజుల్లో జరగబోయే కురుక్షేత్రానికి ఒక సైన్యంగా పనిచేయడానికి చంద్రబాబు ప్రచారాలు, ఈనాడు రాతలు, A B N, T V five, yellow media తప్పుడు కథలు, వారి అబద్ధాలు, మోసాలు, వీటి అన్నింటి నుంచి ఇంటింటి అభివృద్ధి, ఇంటింటి అభివృద్ధిని, పేదవాడి భవిష్యత్తును కాపాడేందుకు మీరంతా కూడా సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను. వారి మీడియా, వారి సోషల్ మీడియా, వారి మీడియా, వారి సోషల్ మీడియా లో వారు చేసే దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలి. దానికి మీరంతా కూడా సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను. వారి చీకటి రాతల్ని, వారి చీకటి పనుల్ని బట్ట బయలు చేసేందుకు సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను. మీ అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయా? మీ అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయా? ఆ సెల్ ఫోన్లు ఒక్కసారి బయటకు తీయండి, అందులో లైట్ బటన్ నొక్కండి. ఆ లైట్ బయటకు తీసి సెల్ ఫోన్లు ప్రతి ఒక్కరూ పట్టుకొని ఆ సెల్ ఫోన్ టార్చ్లు ఆన్ చేసి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా సిద్ధమే చెప్పండి, సిద్ధమే చెప్పండి.